ఆషాఢ అమావాస్య అయితే ఒక్కో అమావాస్యకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. మన మత విశ్వాసాల ప్రకారం అమావాస్యను చెడుగా భావిస్తారు. ఈ రోజున శుభకార్యాలను జరపరు. ప్రయాణాలు కూడా చేయడాన్ని వాయిదా వేసుకుంటారు. ముఖ్యమైన పనులను సైతం ఈ ఒక్కరోజు ఆపేస్తారు. ఆగస్టు సున్నా మూడు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి అమావాస్య ఘడియలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు సున్నా నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అమావాస్య ఘడియలు ఉన్నాయి. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను తలచుకుని నదీ స్నానం చేసి దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. పితృదోషాల నుండి కూడా విముక్తి లభిస్తుందని భావిస్తారు. అందుకే ఈ రోజున పితృకర్మకు చాలా పవిత్రంగా భావిస్తారు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి, మరికొన్ని పనులను పొరపాటు చేయకూడదు. ఈ సందర్భంగా ఆషాఢ అమావాస్య రోజున ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవిని పూజించాలి. ఆషాఢం అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఒకవేళ సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే మీకు దరిద్రం సంభవిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ పవిత్రమైన రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున పవిత్రమైన గంగానదిలో స్నానం చేయాలి లేదా ప్రవహించే నీటిని తీసుకుని మీరు ఇంట్లో స్నానం చేసే బకెట్లో కొంత నీరు వేసుకుని స్నానం చేయాలి. ఆషాఢ అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల శుభ ఫలితాలొస్తాయని చాలా మంది నమ్ముతారు. ఈ చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయడం వల్ల మీ పూర్వీకులు సంతోషిస్తారని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఈ పవిత్రమైన రోజున మీ సామర్థ్యం మేరకు పేదలకు దానం చేయాలి. దీపారాధన. ఆషాఢం అమావాస్య రోజున కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేక దీప పూజలు చేస్తారు. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనంలోకి ప్రవేశిస్తాడు. ఈ క్రమంలోనే చలి, చీకటి బాగా పెరుగుతాయి. అవి బద్ధకానికి, అనారోగ్యానికి, అజ్ఞానానికి ప్రతీకలుగా పరిగణిస్తారు. వీటిని తొలగించి వెలుగును పంచేవే దీపాలు. అందుకే ఈ రోజున దీపారాధన ఖచ్చితంగా చేస్తారు. చేయకూడని పనులు. ఆషాఢ అమావాస్య రోజున కొత్త బట్టలను ధరించరాదు. ఈ రోజున ఎలాంటి శుభకార్యాలను చేయరాదు. ఈ పవిత్రమైన రోజున మధ్యాహ్నం రోజున నిద్రపోకూడదు. ఆషాఢ అమావాస్య రోజున షేవింగ్, కటింగ్ వంటివి చేసుకోకూడదు. అమావాస్య రోజున పసిబిడ్డలను సంధ్యావేళలో బయటికి తీసుకెళ్లకూడదు. ఇప్పటికే ఏవైనా పనులు జరుగుతుంటే వాటిని ఆపడం వంటివి చేయొద్దు. ఈ రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. స్వస్తి.